Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని సేదెప్ప పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి పాల పళ్ళతో కాను ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చినగొలాంతోటి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి సేద్యపళ్ళకు గాను మరి మంచి ట్రైనింగ్ ఇచ్చారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి వీటి పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. అలానే మరొకసారి చెప్తున్నా, ఒకటి పాల పళ్ళతో కాను ఒకటి రెండు పళ్ళతో ఉన్నదట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి నైంటీ థౌజండ్ తొంభై వేలుగా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు యాభై మూడు నలభై మూడు డెబ్బై తొమ్మిది సున్నా నాలుగు ఫ్రెండ్స్. అలానే వీడియో కింద టైటిల్ అండ్ రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది మీకు. ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.